అప్పట్లో ఆయన వైఎస్ జగన్ను కలుస్తూ ఉంటే కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణం కోసం అనుకున్నా, ఇప్పుడు తనకు అసలు సంగతి తెలిసిందన్నారు A P Congress chief Y S Sharmila. పారిశ్రామికవేత్త సజ్జన్ జిందల్ ముంబై నటి మధ్య వ్యవహారం పైన జగన్ నిజాలు చెప్పాలని డిమాండ్ చేశారు. జిందల్ ఉన్నత చదువులు చదువుకొని సినిమా పైన ఉన్న ఆసక్తితో వచ్చి ముంబై నటిని మోసం చేశారని ధ్వజమెత్తారు. ఇక అప్పట్లో ఆయన నిత్యం జగన్ను కలుస్తూ ఉంటే కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణం కోసమని భావించానని, కానీ ఒక మహిళను వేధించేందుకని ఇప్పుడు తెలిసిందన్నారు ఆవిడ. ఇక ముంబై నటి కుటుంబ సభ్యులను కూడా వేధించి మరీ జైలుకు పంపడం చాలా దారుణమని కూడా చెప్పారు. ఇక ఆమెను తమ సహాయం కోరితే ఆమె తరపున పోరాతానన్నారు. ఇక జగన్ తన స్నేహితుడు జిందల్ను కాపాడేందుకే పదిహేను మంది ఐపీఎస్ అధికారులను విమానంలో పంపించి మరీ బాధితురాల్ని వేధించడంలో ఆంతర్యం ఏంటని కూడా ప్రశ్నించారు షర్మిల. ఇక ఈ ఉదాంతం పైన పెట్టిన శ్రద్ధ ఉక్కు పరిశ్రమ పైన పెట్టి ఉంటే ఎప్పుడో ఏర్పాటు అయ్యేదన్నారు. ఇక జగన్ సజ్జన్ జిందల్ను భూములు నగలు కట్టబెట్టారని, ఆయన రాష్ట్రానికి ఏం చేశారో జగన్ సమాధానం చెప్పాలని అన్నారు. ఇక గతంలో అసెంబ్లీలో అప్పటి సీఎం జగన్ తనకు ఇద్దరు ఆడపిల్లలున్నారని, వారికి అన్యాయం జరిగితే ఎలాగా ఉంటుందో తెలుసని చేసిన వ్యాఖ్యల్ని కూడా గుర్తు చేశారు. ఇక ఇప్పుడు ఒక ఆడబిడ్డ పైన అన్యాయంగా తప్పుడు కేసు పెట్టడం చాలా దారుణం అన్నారు. ఇక ఇది మామూలు మాస్టర్ ప్లాన్ కాదని, ఆడపిల్లను ఒకదాన్ని చేసి మరి తొక్కాలని చూశారన్నారు. ఇక జిందల్ కోసం జగన్ ఇంత దిగజారడం ఆశ్చర్యకరంగా ఉందని కూడా చెప్పారు. మరోవైపు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిరకాల కోరిక కడప స్టీల్ ప్లాంట్ తక్షణమే ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని కోరుతూ కడప జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఇక ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్న గత పది సంవత్సరాల నుంచి చంద్రబాబు, జగన్ బీజేపీకి ఊడిగం చేస్తున్నారు. తమ స్వార్థ రాజకీయాల కోసం కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని బీజేపీకి తాకట్టు పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే గత ప్రభుత్వాలు చేసిన శంకుస్థాపనకు మళ్లీ శంకుస్థాపన చేశారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు కొబ్బరికాయ కొడితే మోసం అంటారు, ఎన్నికలు అయిన ఆరు నెలల తర్వాత కొబ్బరికాయ కొడితే చిత్తశుద్ధి అంటారు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కానీ ఆ మాటలు వట్టి మాటలని తేలిపోయింది అన్నారు. ఎందుకంటే ఈ ప్లాంట్ నిర్మాణం కోసం జగన్ ప్రభుత్వం సజ్జన్ జిందల్ను ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లతో ఒప్పందం చేసుకుందని చెప్పారు. ఇక ఇందుకోసం మూడు వేల ఐదు వందల ఎకరాల భూమిని కూడా జిందల్కి అప్పగించారట. అయినా కానీ జిందల్ కంపెనీ ఇంతవరకు కూడా ప్రాజెక్టు నిర్మాణంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు అని కూడా చెప్పారు. రాష్ట్ర విభజన హామీల్లో భాగంగా యూపీఏ ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చిన హక్కు Kadapa steel plant. Steel plant ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ముందుకు రావాలని కాంగ్రెస్ పార్టీ తరపున గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. లేదంటే వైఎస్ఆర్ కల అయిన కడప స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం కాంగ్రెస్ పార్టీ తరపున ఉద్యమం కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాము అంటూ ట్వీట్ అయితే చేశారు షర్మిల.